నమస్తే, నేను IMR మోహన్ రావు ఎలియాస్ మీ మధుబాబు. చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ కూటమి 100 రోజుల పరిపాలన గురించి మనం విశ్లేషించుకోవాల్సి వస్తే ఓకే, not so bad, బాగానే నడుస్తుందని చెప్పుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు మంచి అడ్మినిస్ట్రేటర్గా గుర్తింపు పొంది ఉన్నారు. ఈసారి అడ్మినిస్ట్రేషను పరిపాలనతో పాటు సంక్షేమ కార్యక్రమాలు కూడా వాటి మీద కూడా సమాంతరంగా దృష్టి పెట్టి వాటిని కూడా సవ్యంగా సక్రమంగా అందేలాగా చర్యలు తీసుకుంటూ, పెన్షన్స్ అవి ఖచ్చితంగా 1వ తారీఖు అందేలాగా చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. శుభ పరిణామం. చిన్న చిన్న నెగిటివిటీలు ఏవైనా ఉన్నా కూడా మొన్న వరదలకి విజయవాడ మహానగరం అతలాకుతలం అయిపోయిన సందర్భంలో ఆ వయసులో కూడా ఆయన తన సైన్యాన్ని, సైన్యం అంటే జస్ట్ అడ్మినిస్ట్రేషన్లో అన్ని విభాగాలని, తనతో పాటు ఒక గొప్ప సైన్యాధ్యక్షుడిలాగా బురదల్ని, నీటిని అన్నిటినీ అధిగమించి చక్కగా తనతో పాటు తన సైన్యాన్ని నడిపిస్తూ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ సాధ్యమైనంత వరకు ఎవరు 100కి 100 రూపాయలు కష్టాలు వచ్చినప్పుడు పూర్తిగా మన 100% రక్షించి బయటపడేటువంటిది మాట్లాడినంత సులువు కాదు. చేయగలిగినంత వరకు చక్కగానే చేశారు. పబ్లిక్లో ఆ సింపతి పొందారు. బాగా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఈ వయసులో కూడా బాగా కష్టపడుతున్నారు అని. అదొకటి మంచి పరిణామం. దురదృష్టకరమైన పరిస్థితుల్లో కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా చక్కగా తను తన సైన్యాన్ని నడిపించే విధానం కానీ, ప్రజలకి ఒక అభయహస్తం ఇస్తూ మీ వెనక నేనున్నా, భయపడకండి, కష్టాలు ఎల్లకాలం ఉండవు, కొద్ది రోజుల్లో ఈ కష్టాలు తగ్గిపోతాయని వారికి ధైర్యం చెప్తూ ఇవాళ విజయవాడ నగరం చక్కగా తేరుకుంది. జనం వారి జనజీవన స్రవంతిలో సాఫీగా కలిసిపోతున్నారు. ఇకపోతే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నుంచి చక్కగా కావలసిన పథకాలకి, అటు పోలవరానికి కానివ్వండి, ఇతరత్ర ఇక్కడ అడ్మినిస్ట్రేషన్కి కానివ్వండి, చక్కగా తెచ్చుకోవాల్సిన నిధుల్ని అక్కడి నుంచి పొందటం అది ఒక అడిషనల్ అడ్వాంటేజ్ అయింది. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో ఉండటమే it's a clear advantage. ఇక మరొక విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒక పరిణితి. అంతకుముందు ఆవేశం, దూకుడుతనం, బాగా స్పీడ్గా మాట్లాడటం, ఆ స్పీడ్లో కొన్ని జారకూడని వర్డ్స్ కూడా జారటం జరిగేది. ఆశ్చర్యకరంగా తొలిసారి మంత్రి పదవి చేపట్టి అధికారంలోకి వచ్చినా కూడా ఎంతో సీనియర్ లాగా ఎంతో పరిణితి కనపరుస్తూ అసలు ఈ అడ్మినిస్ట్రేషన్ ఎంత చక్కగా ఈయన ఇన్వాల్వ్ అవ్వగలడా, ఇందులో మింగిల్ అవ్వగలడా అని అనిపించేలాగా చాలా చక్కగా ఆయన మంత్రులు ముందుకు వెళ్ళటం కూడా శుభపరిణామం. చక్కగా ఈరోజు వరకు ఎన్డీఏ కూటమిలోని పార్టీలు మూడు కూడా ఒకే కుటుంబంలా మింగిల్ అవుతూ చక్కగా ముందుకెళ్ళటం కూడా శుభపరిణామం. భారతీయ జనతా పార్టీ తాలూకా మంత్రులు వారి మార్కు ఇంకా పూర్తిగా బయటపడలేదు. బట్ కేంద్రం నుంచి వచ్చే సహాయాలను చక్కగా తెచ్చారు. అలాగే పార్టీ అధ్యక్షురాలు నిన్న ఎన్డీఏ కూటమి సమావేశంలో కూడా చాలా చక్కగా ప్రసంగించారు. అంతా బాగుంది. ఆ మంత్రుల యొక్క, ఆ మంత్రి గారి బ్రాండ్ కూడా తొందరలోనే బయటపడుతుందని, ఆయన కూడా తన అనుభవాన్ని ఉపయోగించి చక్కటి పరిపాలనా దక్షుడిగా బ్రాండ్ తెచ్చుకుంటారని, పేరు తెచ్చుకుంటారని ఆశిద్దాం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే 100 రోజుల్లో ఎవరు ఏ ప్రభుత్వం కూడా అద్భుతాలు చేయలేదు. ఈ 100 రోజుల్లో కూడా దాదాపు 40 రోజులు వర్షాలు వరదలు అన్నట్టుగానే సాగిపోయింది. మొదటి 100 రోజుల పరిపాలన అద్భుతాలు జరిగినాయి అని చెప్పలేం, కానీ తన మార్కు పరిపాలననే చంద్రబాబు నాయుడు గారు అందిస్తూ, తన సైన్యాన్ని, తన టీముని సవ్యంగా సక్రమంగా నడిపిస్తూ, పెద్దగా ఏ విధమైన సెన్సేషనల్స్ వివాదాలు లేకుండా, ఏ విధమైన దిగ్భ్రాంతికరమైన ఆ న్యూస్లు ఏమీ వినకుండా ఏది వారి టీము తరపున ముందుకెళ్ళటం శుభపరిణామం. ఈ సూపర్ 6 పథకాల గురించి, వాటి అమలు గురించి గుసగుసలు మహిళల్లో వినపడుతున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారిలాగా సోలో ప్రభుత్వం కాదు, దూకుడుగా దుందుడుకుగా వెళ్ళటానికి ఇది కూటమి ప్రభుత్వం, బ్యాలెన్స్ చేసుకెళ్ళాలి. అందరినీ కలుపుకొని ఎక్కడా ఏ విమర్శకే తావివ్వకుండా వెళ్ళటం అనేది కత్తి మీద సామే. అయినా కూడా గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, మహిళలకి 1500 రూపాయలు ఇచ్చే పథకం కానీ, ఇటువంటి పథకాలు రేపు గ్యాస్ సిలిండర్లు దీపావళి నుంచి ఇస్తారని చెప్తున్నారు, మంచిది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ పథకాలన్నింటినీ అమల్లోకి తెచ్చి లైన్లో పెట్టి కూటమి ప్రభుత్వం తరపున చక్కగా తను ఏ ఏ పరిపాలన అయితే అందిస్తానని ప్రామిస్ చేసి వారు అధికారంలోకి వచ్చారో అదే పరిపాలనే అద్భుతంగా అందిస్తూ ముందుకెళ్తారని, అలాగే ఈ కింద స్థాయి మహిళల నుంచి వచ్చే గుసగుసలను కూడా దృష్టి పెట్టి వాటిని కూడా పరిగణించి పరిశీలించి వారికి కూడా సంపూర్ణంగా న్యాయం చేస్తారని, చెయ్యాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఫైనల్గా ఈ 100 రోజుల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారికి ఫస్ట్ మార్కులు వేస్తూ 100 రోజుల పరిపాలన సాఫీగా సక్రమంగానే ఉందని విశ్లేషిస్తూ ముగిస్తున్నాను.